నమస్తే అండి ప్రియాంక జైన్ గారు.
నమస్తే.
సో ఎలా ఉన్నారు?
బాగున్నాను.
Mouna Ragam serial ఎన్ని ఎపిసోడ్స్ చేశారండి మొత్తం?
మొత్తం ఇప్పటి వరకు ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ ఎపిసోడ్స్ అయిపోయింది.
One fifty episodes.
Almost, yeah.
ఎప్పుడే కదా మీరు ఫస్ట్ టైం మాట్లాడుతుంది?
అవును, ఇప్పుడే నేను ఫస్ట్ టైం మాట్లాడేది.
<laughs> ఫ్యూచర్లో ఇక్కడ నుంచి అంటే ఏ ఏం ప్రాజెక్ట్స్ చేయాలనుకుంటున్నారు మీరు?
కొత్త projects, whatever comes my way I'm ready to accept. నాకు I I just want to do something new, అంతే. నాకు నా ఆడియన్స్కి ఏదో మంచి ఇవ్వాలని ఉంది, అంతకుమించి ఏం లేదు. I just want to give something beautiful to the audience. వాళ్ళు నా మూవీతో ఏదో ఒకటి ఒక చిన్న పాయింట్ కూడా నేర్చుకొని వాళ్ళ లైఫ్లో యూస్ చేస్తే, ఇంప్లిమెంట్ చేస్తే చాలు నాకు.
వినరా కుమార మూవీ ద్వారా ఏం నేర్చుకుంటారు అనుకుంటున్నారు మీరు?
పేరెంట్స్తో ఎలా ఉండాలి, ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి, యాక్చువల్లీ ఎలా ఉండాలని కాదు, మీ లైఫ్ ఫ్రెండ్స్తో ఎలా ఉండే ఉంటుంది, మీ లైఫ్ మీ పేరెంట్స్ గురించి ఆలోచిస్తే ఎలా ఉంటుంది, బట్ అందరి గురించి ఆలోచించి మీ లైఫ్ని పాజిటివ్ వేలో తీసుకొని ఒక పెద్ద స్టెప్ తీసుకుంటే ఎలా ఉంటుంది.
మీరు ఇందాక నేను కొంచెం బోల్డ్గా ఉంటాను అని అన్నారు కాబట్టి అడుగుతున్నాను. శాండిల్వుడ్లో అదో సమ్ ఇష్యూ క్రియేట్ అయిందంట మీ మీద, కాస్టింగ్ కౌచ్ మీద.
యాక్చువల్లీ ఒక చిన్న గోలీ సోడా రిలీజ్ టైంలో ఒక చిన్న ఇంటర్వ్యూ ఫోన్లో జరిగినప్పుడు ఎవరో అన్నారు నాకు, I mean అడిగారు, because of this casting couch question అడిగారు. అప్పుడు నేను జస్ట్ నార్మల్గా చెప్పా, ఇది ఉంటుంది బట్ మేము ఎలా దాన్ని తీసుకోవాలని, actually women should know how to take it. వద్దంటే వద్దు, ఓకే అంటే మీ మీ ఇష్టం, that is up to you ఇండస్ట్రీలో వచ్చినప్పుడు. సో that everybody knows, అందరూ మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు ఏం జరుగుతుంది ఇండస్ట్రీలోనే కాదు, everywhere it is going on. Industry పేరు ఇలా బయటకు వస్తుంది అంతేగాని ఎవ్రీవేర్ it is there.
మీరు ఫేస్ చేశారు కదా?
అది కాదు, ఫేస్ చేయాలని కాదు, అడుగుతారు కానీ it is up to us to tell yes or no. I am a person who respects work a lot. So work గురించి, వర్క్ ఎక్కడ ఉండేది, I mean where is work, అప్పుడు ఇలా మాట్లాడితే I don't accept all that, I don't like it. So నేను జస్ట్ వద్దని ముందుకు వెళ్ళిపోయా. That's that's what it happened. They made a big issue behind, <laughs> so that's fine, no problem.
A issue మీద ఫైట్ చేసిన వాళ్ళు తెలుగులో చాలామంది ఉన్నారు తెలుసు కదా మీకు?
అవును, చాలా ఫైట్ చేశారు, బట్ that's there జరిగింది. Whatever it is, I'm nobody to talk. నాకు తెలియదు ఏం జరిగింది, మీకు కూడా తెలియదు యాక్చువల్గా ఏం జరిగిందని, but that's up to their thing.
ఆ ఇష్యూ జరిగినప్పుడు ఇక్కడే ఉన్నారు కదా మీరు?
షూటింగ్లో I mean I used to shoot here there.
So ఎప్పుడు ముందుకు రావాలనిపించలేదండి ఇలాంటి ఇష్యూస్ని ఫేస్ చేసి?
కాదు, ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తేనే ముందుకు వస్తాం కదా. I mean I it didn't happen so much to me.
Um.
It never happened with me. God God's grace, I met all clean people, all nice people I met.
Bombay ఆర్టిస్టులు ఇక్కడికి వచ్చి చేస్తున్నారని చెప్పేసి ఆ, కొంత తెలుగు వాళ్ళు కూడా ఫీల్ అవుతూ ఉంటారు. మీ మీద ఎప్పుడన్నా అలాంటిది అంటే ఎవరైనా తెలుగు వాళ్ళు ఏదైనా అన్నారా? తెలుగు వాళ్ళు అంటం జరిగిందా ఎప్పుడన్నా?
కమెంట్స్ చూసా నేను గూగుల్లో, I Mean యూట్యూబ్లో మన వీడియోస్లో చూసా నేను.
um.
గూగుల్ యూజర్ అని వచ్చింది కానీ, but I'm not a Bombay artist first of all.
ఉమ్.
నేను వచ్చిందే ఇక్కడి నుంచి. సో I am a Telugu అమ్మాయి, నేను మీ అమ్మాయే. సో దానికి ఆర్టిస్ట్ ఆర్టిస్టే, బాంబే నుంచి వచ్చిందా తెలుగు నుంచి వచ్చిందా, మీరు చేయండి, మీరు మీ క్యారెక్టర్ని సాధిస్తే మీరు ఇక్కడ ఉంటారు. That is what I have to say, nothing else.
ఎవరైనా ప్రపోజ్ చేశారా మరి తెలుగు వాళ్ళు?
లేదు, ఆడియన్స్ చేస్తుంటారు, బ్యూటిఫుల్ ఫ్యాన్స్ అక్కడ కూర్చున్నారు కదా, I love you Ammulu ma'am, Ammulu ma'am అంటూ ఉంటారు. ఇప్పుడు సులోచన మ్యామ్ కూడా యాడ్ అయితే నాకు I I will be so happy.
So అందరూ కామెంట్లోనే అమ్ములు అని చెప్పేసి పాజిటివ్గా రిప్లైస్ ఇస్తున్నారు.
యా,
మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలంటే ఒక అబ్బాయిలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
ఎలాంటి క్వాలిటీస్ ఉండాలా?
ఉమ్.
నా మాట వింటే చాలు. లైక్ యాక్చువల్లీ నా మాట కూడా కాదు, నేను చెప్పకుండా వాళ్ళు అర్థం చేసుకుంటే నాకు చాలు.
ఉమ్. అడగందే అమ్మైనా అన్నం పెట్టదంటారు.
అడగకుండానే తెలిసిపోతే అదే, that's a magic.
Magic. అలాంటి వాళ్ళు దొరుకుతారన్న కాన్ఫిడెన్స్ ఉందా మీకు?
ఉంది, నమ్మకం ఉంది.
షూరా?
యా,
ఇప్పటి వరకు అలాంటి వాళ్ళు దొరకలేదు అసలు.
దొరకలేదు. యా యా
ఆ, అలాంటి వాళ్ళు దొరికితే మీరు ప్రపోజ్ చేస్తారా వాళ్ళే వచ్చి?
నేనే వెళ్ళి చేసేస్తా.
ఉమ్.
యా,
ఏమని చెప్తారు?
ఏం చెప్పను, I just go take him and come off.
ఆ. సినిమాలు చాలా, అంటే తెలుగు సినిమాలు కూడా మీకు తెలిసే ఉంటుంది. One word about Pawan Kalyan garu.
Fan of him, have been a big fan of him since uh, a long time. Kushi, Badri, what not we have seen Pawan Kalyan sir's. Um, the way he is taking uh, everything together, artist ane kaadu, actor ane kaadu, he is such a great person. Um, అందరి గురి గురించి ఆలోచిస్తున్నారు. ఒక నార్మల్ ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ రోడ్ పైన ఉంది కదా, దాని దాన్ని తీసుకుంటే, I mean from there to higher class people, he is thinking of everybody in a single way. He wants everybody to come up. So అది I I just love it. I I just love that a lot. నేను కూడా ఏదో చేయాలని ఉంది మన సొసైటీకి. He is doing it. Hats off to him. The work he is doing is too much, too great. నేను రాజమండ్రిలో, కాకినాడలో వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటా. యాక్చువల్లీ పెద్ద పెద్ద పోస్టర్స్ ఉంటాయి. I have no doubt that he is doing such a great work. Posters ఉంటే దాంట్లో తప్పేం లేదు. It is a great thing what he's doing.
ఆయన పొలిటికల్ కెరీర్కి ఎప్పుడన్నా మీ ఫ్రెండ్స్ గురించి చెప్తూ ఉంటారా?
Yeah yeah actually నాకు పొలిటికల్ పొలిటికలీ చెప్పాలంటే I'm nobody to talk about anybody here. నాకు I don't have any political background, ఏం లేదు. But once it comes to society, నాకు నా సైడ్ నుంచి ఏదో ఒక చిన్న పేపర్ కూడా తీసుకొని డస్ట్బిన్లో పెడితే నాకు చాలు. నేను నా పాట చేసి, I mean I have done my work, నేను నా పని చేసా. అందరూ చేస్తే అది it will get vanished.
నేను మీకు నచ్చిన క్వాలిటీ ఏంటి పవన్ కళ్యాణ్ గారిలో?
నచ్చిన క్వాలిటీ అంటే he is he has that power, so that's why he is power star. చెప్తే ఫ్యాన్స్ వింటారు. ఫ్యాన్స్ అంటే మనమే కదా. Everybody is there for his support, I mean to support him. Whatever he's doing we'll be, sir we're there, <laughs> ఇక్కడ ఉన్నాము, మే మీరు జస్ట్ ఆర్డర్ చేయండి, మేము ఉన్నాము అని. Yeah, for whatever great work he's doing, we all are there behind.
Mahesh Babu garu
Cute.
Cute.
I I adore Mahesh sir a lot. He is super cute. Like uh, expressions, I mean ఏం తెలియకుండా అన్నీ చెప్పేస్తారు. I mean without telling a single dialogue, ఆ లుక్ చూస్తేనే చాలు, I mean చెప్పేస్తారా <laughs> మొత్తం అర్థమైపోతుంది ఏం చేయాలనుకున్నారని.
Allu Arjun.
Style. Of course he stylish star, but then he has his unique personality which nobody can carry.
Prabhas.
Baahubali. <laughs> Yeah, I like him a lot. I like his uh, personality a lot.
Ram Charan.
Too sweet.
వీళ్ళలో ఎప్పుడన్నా మీకు క్రష్ అనిపించిందా వీళ్ళ మీద?
Crush నాకు actually uh, I love Nagarjuna sir a lot.
Nagarjuna garu.
Yes, uh, I have a big I'm a big fan of him. Fan ఏ కాదు, I I just love him a lot. చిన్నప్పటి నుంచి I used to see his movies and Mass అనే మూవీ నాకు చాలా ఇష్టం. The way he twists the sand, the way he does this, the way he does <laughs> everything. I just love his style a lot. I mean, whatever he does, it's magic. I I love that.
కలిసారా ఎప్పుడన్నా?
కలవాలని. <laughs> యా.
కలవాలని ఉంది. ఆయనతో సినిమా ఆఫర్ వస్తే ఏం చేస్తారు?
నేనా? I I will I don't know what I will do. I'll be jumping, I'll be somewhere <laughs> cloud nine లో ఉంటా.
ఓకే, ఏ ఏ హీరోలతో సినిమా ఆఫర్ వస్తే బాగుంటుంది అనుకుంటారు?
ఎవ్రీబడి.
ఎవ్రీబడి అంటే తెలుగులో పర్టికులర్గా?
పర్టిక్యులర్గా తెలుగులో I I feel everybody, I want to work with everybody in in short. అందరితో పని చేయాలని ఉంది. And I like the natural star Nani sir a lot. <laughs> So yeah, I would love to work with him in future.
హీరోయిన్గా చేస్తారా, సిస్టర్గా చేస్తారా?
మీరు I I would love to work with him అంటే <laughs> సిస్టర్గా అడుగుతున్నారు మీరు. కాదు, హీరోయిన్గానే.
హీరోయిన్గానే.
యా, if opportunity వస్తే.
ఫ్యూచర్ ప్లాన్ ఏంటండి అసలు?
ఫ్యూచర్ ప్లాను తెలీదు.
తెలీదు. వై?
ఎక్కడో రీచ్ అవ్వాలని ఉంది, ఎక్కడని తెలీదు. డెస్టినేషన్ అంటే నాకు తెలీదు. అది ఆ జర్నీ మాత్రం నాకు చాలా ఇష్టం. జర్నీ చేస్తూ ఉండాలి. I should not come down, I should keep going ऊपर ऊपर ऊपर. బట్ ఎక్కడి నుంచి వచ్చాను నేను అది మర్చిపోకుండా వెళ్ళాలి అక్కడి వరకు.
తెలుగు వాళ్ళు ఎంత సపోర్ట్ చేస్తున్నారు కదా, one word about Telugu people అంటే ఏం చెప్తారు మీరు?
Beautiful people. చాలా చాలా సపోర్ట్ చేశారు నాకు. ఒక కొత్త అమ్మాయిని యాక్సెప్ట్ చేయాలంటే it is too difficult for any industry, for any person. నన్ను మీ ఇంటమ్మాయే అనుకొని మీరు ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే I I I actually cry when I see people there accepting me so much. So ఇంకేం చెప్పాలని లేదు. They are so beautiful, they are very lovely. So I I just expect the same support every time.